శ్రీమతి జతను పగ్గాల చేతబట్టి పరిగెత్తి పోటీని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఓబులపతి ఆచారి గారు అండి, ప్రియాంక నగర్, అనంతపురం టౌన్ సైడ్. టీ షర్ట్ వేసుకున్నారు.
పగ్గాల చేతబట్టి జతను ప్రారంభించవలసిందిగా పార్టీ నాయకులు ముంటిమడుగు కేశవరెడ్డి గారు రైతు బిడ్డగా జన్మించి రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలని ఆశతో కూడా రైతు అలాగే నర్సనాయుడు గారు, రామలింగారెడ్డి గారు, రైట్ సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీరామ నియోజకవర్గం నర్సానాయుడు గారు ఆలం మండల కన్వీనర్ పాండు గారు, దేవస్థానం చైర్మన్ మరియు కన్వీనర్ మాజీ కన్వీనర్ తెలుగు సోదరుడు గోపాల్ ఈయన టెన్షన్ తట్టుకోలేము. అవకాశం సైడ్ రావాలా? కానీ ఆచార్య
ఓబులపతి ఆచారి గారు, ప్రియాంక నగర్, అనంతపురం టౌన్. ఎక్స్
కమిటీ వారు కేటాయించినటువంటి సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగిన
యాది రాదా.
శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో లాలయ్య ఆచార్య మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
రెండో జత బయలుదేరి
పులుసు రాలేదు బ్రో, పిఆర్ మెమోరియల్ కూడా రాలేదు బ్రో. కూర్చుంటారా? నిస్సార్ బుల్స్ రాలేదు బ్రో, బాబా షరీఫ్ గారు.
జనాల్లో లోలయ్య ఆచారి గారు అనంతపురం
హాయ్. నెట్వర్క్ ప్రాబ్లం ఉంది. Madhav Reddy bulls hi bro, thank you. Kunduru Rambhupal చేద్దండి, signal problem ఉంది, ఎవరు కూడా
ఐదో ఆచారి గారు ప్రియాంక నగర్ అనంతపురం టౌన్.
అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ఆహా కేక
thank you అండి. లైవ్లోకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Chakri bulls YouTube ఛానల్ నుంచి
పోనీ ఆయన అవతల చూసుకుంటే ఎట్లా ఆచారి? ఓ పొసదు. ఆహా ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లాలయ్య ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి మొదటి జతగా.
లైవ్ ఎలా వస్తుందో ఒకసారి ప్లీజ్ కామెంట్ చేయండి. దయచేసి సిగ్నల్ అయితే వీక్ ఉంది, క్వాలిటీ అయితే పెద్దగా ఉండదు బ్రో. త్రీ సిక్స్టీలో పెట్టుకొని చూడండి. ఓబిలేష్ గారు hi, thank you for coming live.
కోటం గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తిరునాళ్ళ మహోత్సవ సందర్భంగా కోటంక గ్రామంలో జరిగే సీనియర్స్ విభాగం అండి, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా.
ఆహా! కేక!
సతీష్ గారు హాయ్, thank you bro. మంచి కాంపిటీషన్ జతలు కూడా రావడం జరిగింది.
ఆహా!
ఎన్ నాగయ్య గారు పిఆర్పల్లి, రామాంజనేయులు గారు గార్లదిన్నె.
కేవో కేక! గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతావా? ఏంటిలో? కేకలు! ఆహా! బసవ! బాహుబలి! ఆచార్య! మోకాలు పట్టేసుకున్నాడు పాపం, పట్టుకుని విరుపక్క మీద పట్టుకుని కుంటుకుంటూ కుంటుకుంటూ పోతానే ఉన్నాడు.
టోటల్ ఎనిమిది బుల్స్ వచ్చినాయి బ్రో. డ్రాలో అయితే తొమ్మిది, పోటీలో అయితే ఎనిమిది. ఒకటి దేవుని చీటి. నిస్సార్ నిస్సార్ గారు నిస్సార్ గారు రాలేదు బ్రో.
తొమ్మిది మూడు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
నాగయ్య మంగళ నాగయ్య గారి రెండు, గార్లదిన్నె రామాంజనేయులు గారి రెండు, ఆచారి గారిది ఒకటి, సోములదొడ్డి రామసుబ్బారెడ్డి గారిది ఒకటి అండి.
లాలయ్య ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి చేత లైన్ బయటకు వస్తుంది బాబు.
అలాగే కృష్ణాపురంగా కృష్ణాపురం గిత్తలు ఒక జత అండి. అలాగే సీసం గుంతల
లైన్ కట్టు మలిపినప్పుడే పోసుకోండి, లోపల పోయేదా
బ్రో. లిస్ట్ వచ్చేసి మన ఛానల్లో
అటు మలిపినప్పుడే పోసుకోండి, మళ్ళీ తిప్పిన తర్వాత కూడా పోయేదండి.
మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడొచ్చు బ్రో.
సీటీలు తీసేటప్పుడే చెప్పినా అన్నా, ముందే చెప్పేదంటే వాళ్ళకి సపరేట్ చెవులేవో చెప్పునా?
కేఆర్బిఆర్ బుల్స్ రాలేదు.
సీటీలు తీసేటప్పుడు చెప్పినా, కాడి కట్టేటప్పుడు చెప్పినాం.
రాజు యోగి గారు హాయ్,
ఆహా, గట్టిగా కేకలు ఆపు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
ఎర్రజార్ల వెంకటేశ్వరరావు గారు హాయ్, రాకీ యోగి గారు హాయ్, రైడర్ రవి గారు హాయ్ బ్రో.
ఆహా,
మొదటి బహుమతి యాభై వేలు అండి, రెండవ బహుమతి నలభై వేలు, మూడవ బహుమతి ముప్పై వేలు, నాలుగవ బహుమతి ఇరవై వేలు, ఐదవ బహుమతి పదివేల రూపాయలండి. అలాగే మిగిలిన జతలకు కూడా కన్సలేషన్ బహుమతి ఐదు ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఎనిమిది జతలకి కూడా.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. లాలయ్య ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా
సయ్యద్ ఇబ్రహీం గారు హాయ్ బ్రో. వెలుగురి నాగరాజు గారు హాయ్. తలారి రాకేష్ గారు హాయ్. ఎస్బీఆర్ బుల్స్ రాలేదు బ్రో.
నాలుగు నిమిషాల సమయం.
రెడ్డగిత్త మజాక
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు ఆచార్య అంటే మామూలు కాదు, భాష లేకుండానే ముద్దులు చెక్కేస్తాడు. ఇప్పుడే ఉంది మిషన్లు వచ్చినాయి దండిగా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలని కోకో ఆచార్య. అయ్యా
మేళ్లచెరువు అప్డేట్ తెలియదు బ్రో. తలారి రాకేష్ గారు. వెంకట్ ఎంబీఏ గారు hi bro, thank you thank you for coming live. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి.
పదమూడు నిమిషాల సమయం. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎం నాగయ్య గారు బుల్స్ అండి, ఐదవ నెంబర్ అలాగే ఎనిమిదవ నెంబర్, ఐదు ఏడు అనుకుంటా బ్రో.
లాలయ్య ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపురం టౌన్.
రెడ్డి మిర్చి అండ్ పటాన్ ఐదవ నెంబర్, అలాగే మిగిలిన జత వచ్చేసి ఏడవ నెంబర్.
ఎర్రటి సెట్టు. నువ్వు ఎంత లోకల్ అయితే చూడలేదు అనుకుంటున్నావా ఏంటట్లా? అందరూ ఒకటే. ఆహా
తోట తిరుపాల్ రెడ్డి గారు కూడా రాలేదు బ్రో. రాజేష్ రెడ్డి గారు. ఆకుల తిమ్మరాజు గారు హాయ్. పందెం వచ్చేసి గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి
రెండు నిమిషాలు ఉన్నది.
గుడి ప్రాంగణంలో అండి, కోటంక గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా, నియర్ మర్తాడు, మర్తాడు దగ్గర.
సమయం లేదు మిత్రమా, శరణమా
దమోదం బ్రో హాయ్ బ్రో. దామోదర్ గారు హాయ్.
రణమా.
సతీష్ గారు హాయ్.
కాకపోతే శనగబెల్ల పాయసమే కుత్త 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 అంటుంది ఆచార్య.
ఎస్బీఆర్ బుల్స్ లేదు బ్రో.
ఆహా!
బుడ్డగిత్త మజాకా. అబ్బో, పవన్ మిల్క్ హాయ్ అన్న, హాయ్ బ్రో. ఓబులపతి ఆచారి గారి బుడ్డగిత్త మంచి ఫైర్ మీద ఉందండి.
సమయం ఒక్క నిమిషం ఉన్నది.
ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
పన్నెండు రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చరణ్ గారు హాయ్ బ్రో.
ముప్పై సెకండ్లు,
డ్రైవర్ పేరు తెలియదు బ్రో నాకు కూడా.
ఇరవై,
చిన్నం బబుల్లు గారు హాయ్ బ్రో. డ్రైవర్ పేరు తెలియదు.
పది.
డ్రైవర్ మస్తాన్ గారు కాదు బ్రో, మస్తాన్ గారు రాలేదు ప్రజెంట్. యాక్చువల్గా అయితే ఆచార్య గారికి మస్తాన్ గారే డ్రైవరు, కానీ మస్తాన్ గారు రాలేదు బ్రో. సమయం పూర్తయినది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయకండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ తెలియజేయండి. మీకోసం ఎర్రటి ఎండలో సిగ్నల్ రాకపోయినా కూడా లైవ్ని ప్రొవైడ్ చేస్తున్నాం. సిగ్నల్ తక్కువ ఉన్నప్పటికీ కూడా దయచేసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you, thank you very much. Live చూస్తున్న ప్రతి ఒక్కరు అలాగే చూస్తూ ఉండండి Chakri bulls YouTube channel. Ganesh Reddy గారు హాయ్. తలారి రాజేష్ గారు మేళ్లచెరువు అప్డేట్ లైవ్ బ్రో.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో లాలయ్య ఆచార్య గారు, అనంతపురం టౌన్, ప్రియాంక నగర్ వారి జత లాగిన దూరం మూడు వేల నూట యాభై ఎనిమిది అడుగుల ఏడించుల దూరాన్ని లాగడం జరిగింది మొదటి జత. రెండవ జత వారు చంద్రాయణ స్వామి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు సోమందొడ్డి వారి జత రెడీగా వస్తున్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలా? ఆ తదుపరి జతగా మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆల మదన్మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, టౌన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెండవ జత కూడా సిద్ధంగా ఉంది. కె రామసుబ్బారెడ్డి.
ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య